మీద నుంచి ఏదో యాక్టివిటీ జరిగిపోయింది, ఎవరికో ఇది చేశారనేది స్కోపే లేదు. అయినా సరే వేశారు కాబట్టి దాని మీద క్లారిఫికేషన్ ఇవ్వాలనుకుంటున్నారు. రెండవ పాయింట్, ఈ ప్రద్యుమ్న అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఈయన పూర్వాశ్రమంలో కానీ చాలా కాలం పాటు ఎవరు బయట ప్రపంచానికి తెలిసిందంటే స్టూడియో ఎన్ డైరెక్టర్గా, studio N Telugu channel, T V channel, news channel దాంట్లో one of the directors, active డైరెక్టర్స్గా కూడా మీడియా వాళ్ళకి చాలామందికి తెలిసి ఉంటుంది. అప్ టు పద్నాలుగు వరకు పన్నెండు వరకు ఎప్పుడో ఉన్నట్టున్నారు అనుకుంటా, తర్వాత అది వాళ్ళు అమ్మేసినట్టున్నారు. ఆ స్టూడియో ఎన్ ఛానల్ ఎవరు ప్రమోట్ చేశారనేది కూడా దాదాపు అందరికీ తెలుసు, బయట మీడియా సర్కిల్స్లో తెలుసు, బయట కూడా చాలామందికి తెలిసి ఉంటుంది నారా లోకేష్ చేశారని. నార్నే శ్రీనివాసరావు ప్రద్యుమ్న అనేవాళ్ళు ఇచ్చేస్తే నార్నే శ్రీనివాసరావు ప్రధాన ప్రమోటర్గా, ప్రద్యుమ్న అనే యాక్టివ్ డైరెక్టర్గా దాంట్లో ఉండి స్టూడియో ఎన్ ఛానల్ మొదలైంది. అంటే ఎవరికైనా క్లోజ్నెస్ అంటే వాళ్ళకు ఉండాలి. నారా లోకేష్ కూడా అతను క్లోజ్ అయి ఉంటేనే అది మొదలై ఉంటుంది ప్రద్యుమ్న అనే వ్యక్తి. దానికి సంబంధించి ఆ తర్వాత జూనియర్ ఎన్టీఆర్ నార్నే శ్రీనివాసరావు గారు ఆయన కుమార్తెను చేసుకున్న తర్వాత వీళ్ళు దాని నుంచి వాళ్ళ మధ్య విభేదాలు రావడం ఏదో జరగడం, ఇదంతా హిస్టరీ ఉన్నట్టుంది. దానికి సంబంధించిన ఆధారాలు ఉన్నాయి. ఇవి పట్టుకుని ఒక కథ అల్లొచ్చు కావాలంటే. దానికి సంబంధించి ఆ ప్రూఫ్ ఉన్నాయి చూడండి, వాళ్ళ నారా లోకేష్ స్టూడియో ఎన్కు సంబంధించి. ప్రద్యుమ్న డైరెక్టర్గా నార్నే నెట్వర్క్స్ నెట్వర్క్స్ అనేది స్టూడియో ఎన్ ఓనరు. అప్పట్లో వచ్చిన కథనాలు వీక్ మ్యాగజైన్లో కూడా స్టూడియో ఎన్ లోకేష్ దాన్ని ఇచ్చేస్తున్నాడని వచ్చిన కథనం అప్పట్లో. ఆయన నారా లోకేష్ యాక్టివ్గా ఉన్నాడు దాంట్లో అని. నెక్స్ట్ జూనియర్ ఎన్టీఆర్ వాళ్ళ ఇంట్లో పెళ్లి చేసుకున్నాక వాళ్ళ మధ్య దాని మధ్య ఇది అవుతుందని దేంట్లో అది అది వాళ్ళకు కొంచెం సింపథెటిక్గా ఉండే దీంట్లోనే అనుకుంటా. తెలుగు వన్ అనే దాంట్లో వాళ్ళు వేసిన స్టోరీ జూనియర్ టూ థౌజండ్ లెవెన్లోనే ఎప్పుడో జూనియర్ ఎన్టీఆర్ నార్నే శ్రీనివాసరావు అల్లుడు అయ్యాక అతను టేక్ ఓవర్ చేసి క్యాప్చర్ చేస్తాడని నార్నే లోకేష్కి ఇద్దరి మధ్య విభేదాలని వాళ్ళు ఏదో రాసిన స్టోరీ. సరే, ఆ పాయింట్ వచ్చి ప్రద్యుమ్న అనే వ్యక్తి ఒక ఇండివిజువల్, అతను ఒక కంపెనీలు నడుపుకునేవాడైనప్పుడు అతనికి ముందు నారా లోకేష్తోనే బంధం ఎక్కువ ఉందని ప్రూవ్ చేసే ఆధారాలు ఉన్నాయి. బట్ the point is, దీని చుట్టూ తిప్పి ఏం ప్రూవ్ చేయగలము, ఏం చేయాలి?
ఒక రాజకీయాల్లో ఉండేవాళ్ళు, పొలిటికల్ పార్టీలు నడిపేవాళ్ళు, పొలిటికల్ పార్టీగా హెడ్గా ఉండేవాళ్ళు, ఇప్పుడు గవర్నమెంట్లో కూడా కీ ఇంపార్టెంట్ ఉండే వీటి వీటి జోలికి we are discuss చేయాల్సింది. లేదా మేము మీడియా హౌసెస్గా సుదీర్ఘ అనుభవం అందుకునే వాళ్ళు ఇవే వేయాల్సింది. క్వశ్చన్ చేయాలి నిజంగా ఎవరికన్నా ఉంటే. కానీ అవి ఏది ఏ రకంగా దీనికి దానికి సంబంధమే? సిట్టి ఇవ్వడానికి తెచ్చి పెడితే వీళ్ళు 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 అంటే దానికి దీనికి ఏం సంబంధమే? నీకు ఏ రకంగా లిక్కర్ స్కామ్కు దీనికి సంబంధం? నువ్వు ప్రూవ్ చేయాలంటే లిక్కర్ స్కామ్కి ఏ రకంగా రిలేటెడో, దాని డబ్బులు ఏమైనా దీంట్లోకి వచ్చాయా, రూట్ త్రూ అయ్యాయా, నువ్వు అక్కడ ముందు ప్రూవ్ చేయాలి కదా అని చెప్పాలిగా పత్రిక మీడియా ఎవడన్నా నిజంగా అయితే. కాకపోగా ఒక రోజు ఒక కథ రాసి బురద వేసేస్తే లిక్కర్ స్కామ్ ఉంది అని చెప్పాలంటే దానికి పరిచయం అని ఉండి జగన్మోహన్ రెడ్డి గారికి దగ్గర పొలిటికల్ యాక్టివ్గా ఉంటే వేసేయడం, ముద్ర వేసేయడం. ఈ అదే పనిగా పెట్టుకొని ఇది చేస్తున్న వీళ్లకు ఎట్ట సమాధానం చెప్పాలని కూడా అర్థం కావట్లా. దీనికి సంబంధించే ఆ స్టోరీ బిల్డ్ చేయడంలో భాగంగా వాళ్ళు అనుకుంటే రెండు రోజులు టక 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 నడిపేస్తారు. సర్కమ్స్టెన్షియల్ ఎవిడెన్స్ ఏదో ఏదో ఒకటి ఫోటో ఉన్నా సరే. ఆ మధ్య వెంకటేష్ నాయుడు అని ఒక ఆయన తీసుకొచ్చారు దీంట్లోనే, మీ అందరికి గుర్తుంటుంది. ఓ రెండు రోజులు అనుకుంటా వెంకటేష్ నాయుడు చెవిరెడ్డి క్లోజు, ఇంకా ఇటువైపు ఎవరికో క్లోజ్ అని వెతికితే దాంట్లో అందరికీ మీడియాలో దొరకడం మొదలుపెట్టాయి. chandrababu నాయుడుతో ఫోటోలు ఉన్నాయి, లోకేష్ నాయుడుతో ఫోటోలు ఉన్నాయి, రామ్మోహన్ నాయుడుతో ఫోటోలు ఉన్నాయి, వెంకయ్య నాయుడుతో ఫోటోలు ఉన్నాయి, ఆ వెంకటేష్ నాయుడు అని ఆయనకు. అవన్నీ పెట్టేసరికి మళ్ళీ నోరు మూసుకొని దాని నుంచి మళ్ళీ పక్కకు నాలుగు ఖర్చుకున్నారు. chandrababu naidu గారికి ఒకటే ప్రశ్న, ఆయన రచ్చబండ మీదనో అన్న చెట్టు కింద కూర్చొని కాలక్షేపానికి ఊబుసుకుపోక ఏమైనా కామెంట్ చేసుకుంటా తనకు బుద్ధి పుట్టినట్టు మాట్లాడుకునేవాడైతే that is okay. మన దురదృష్టవశాత్తు ఆయన ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి, ఒక పార్టీకి అధ్యక్షుడు, ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి, తనకు తానే నలభై ఏళ్ళ అనుభవం అని చెప్పుకునేవాడు. నువ్వు చేసే ఈ ఇన్వెస్టిగేషను, నువ్వు గవర్నమెంట్ ఇన్స్టిట్యూట్ చేసిన ఒక ఇన్వెస్టిగేషన్ టీము, దాని పని రోజుకు ఒక సెక్షన్ ఆఫ్ మీడియాకు ఈ పొదువుని ఈ చిల్లర కథనాలతో కూడినవి, అసత్యాలతో కూడినవి, అర్ధసత్యాలతో కూడినవి కథనాలు ఇచ్చి ఒక వాటి బ్యూరోల కింద పనిచేయడం అనేదాన్ని నువ్వు వాటిని వాటి మీద డిపెండ్ అయ్యి రాజ్యం నడపడము, పాలన చేయడము, రాష్ట్రాన్ని ఇంకోటి ఏదో చేయాలని చేస్తున్నానని చెప్తే ఇంక అంతకంటే అబద్ధం ఏముంటుంది? సో ఫస్ట్ నా క్లారిఫికేషను, నేను చెప్పదలుచుకున్నది సజ్జల భార్గవకు సంబంధించి ఈరోజు వేసింది పూర్తి అసత్యం, అబద్ధం.
స్కామ్తో సంబంధం కాదు, అసలు స్కామే లేదు. స్కామ్తో సంబంధం ఎక్కడి నుంచి వస్తుంది అంటే యాజ్ ఏ ఎంటర్ప్రెన్యూర్ వాటికి సంబంధించి డిఫరెంట్ ఆపర్చునిటీస్ వెతకడంలో భాగంగా ఒక కంపెనీ ఫ్లోట్ చేశారు. అది ఏమి యాక్టివ్ టేకప్ కాలేదు, యాక్టివిటీ టేకప్ చేయలేదు. That was an idea. కాబట్టి దాంట్లో ఎలాంటి ట్రాన్సాక్షన్ లేదు, ఎలాంటి ట్రాన్సాక్షన్ లేదు. లీవ్ అలోన్ ఏదో వాటి ఏమంటారు మన ఇంకో ఇంకొకటి ఎవడు దీనిలోకి సంబంధించిన అమౌంట్స్ దీని ద్వారా పోవడం అటుంచి దానికి అకౌంటే లేదు, ట్రాన్సాక్షన్స్ లేవు. That's one part. That was an idea. కాబట్టి దాంట్లో ఎలాంటి ట్రాన్సాక్షన్ లేదు, ఎలాంటి ట్రాన్సాక్షన్ లేదు. లీవ్ అలోన్ ఏదో వాటి ఏమంటారు మన ఇంకో ఇంకొకటి ఎవడు దీనిలోకి సంబంధించిన అమౌంట్స్ దీని ద్వారా పోవడం అటుంచి దానికి అకౌంటే లేదు, ట్రాన్సాక్షన్స్ లేవు. That's one part. మరి రాష్ట్రంలో ఇన్ని సమస్యలు ఉన్నప్పుడు మీ పత్రికలకు, ఆ సెక్షన్ ఆఫ్ మీడియాకు రోజు ఫస్ట్ పేజీ నిండా పెద్ద పెద్ద ఐటమ్స్ ఇవే వేసుకుంటే వాటి మీదే chandrababu naidu మాట్లాడుతూ రియల్ సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటి గురించి ఎవరైనా రైజ్ చేస్తే వాటిని వాటి మీద ఎదురుదాడి చేయడం మొదలు పెడితే ఇంకా దాన్ని రాజకీయం అనాలనా లేక ఒక దాన్ని ఒక భయంకరమైన దాన్ని ఏమంటాము విషపూరితమైన దుర్మార్గపు దాన్ని అసాంఘిక వ్యవహారము కార్యకలాపం అనాలనో అందరూ అర్థం చేసుకోవాలి. chandrababu naidu ఉన్న పొజిషన్ తనకు ఇష్యూస్కు అడ్రస్ చేయాల్సింది పోనిచ్చి ఆయన ముఖ్యమంత్రిగా ఒక డైవర్షన్ పాలిటిక్స్లో పార్ట్గా ఏదైతే ముందు నుంచి మేము చెప్తున్నామో ఆయన వచ్చిన గత ఏడాది ఏడాదిన్నరగా మొదలుపెట్టిన దాంట్లో అడ్డగోలుగా ఓపెన్గా బరి తెగించి కళ్ళ ముందున్న నిజాన్ని కూడా అసత్యం అసత్యంగా అబద్ధంగా చూపించే దాంట్లో పరాకాష్ఠగా నిన్న మాట్లాడిన మాటల్లో మనకు కనపడతాయి. గత నెల రోజులుగా తీసుకుంటూనే వరుసగా రోజు రోడ్డు ఎక్కుతున్న వివిధ సెక్షన్స్ పబ్లిక్లో నుంచి సమస్యల మీద వాళ్ళు ఫిజికలీ ఛాలెంజ్డ్ దివ్యాంగులు కావచ్చు, లేదా రైతులు కావచ్చు, లేదా డిఎస్సి రిలేటెడ్ వాళ్ళ సమస్యల మీద వాళ్ళు కావచ్చు, నిరుద్యోగులు, ఇది ఏదేని లేకుండా ఏదో ఒక సమస్య మీద రోజు రోడ్డు ఎక్కాల్సి వస్తుంది, పరిష్కారం మాత్రం దొరకట్లా. వీటన్నిటినీ నుంచి దృష్టి మళ్లించడానికి ఏదో ఒకటి రోజు ఈయన ఈయన కానీ ఈయన మంత్రులో కొడుకో వీళ్ళు ఉల్టా ఎదురుదాడి మొదలుపెట్టారు. దానిలో పరాకాష్ఠగా నిన్న ఆయన నిర్వహించిన chandrababu naidu గారు నిర్వహించిన ప్రెస్ కాన్ఫరెన్స్లో ఆయన మాట్లాడిన మాటలు చూస్తే మీ పాలన వచ్చాక పుండు చేయడం కాక పుండు మీద కారం రాసి రుద్దడం ఎటువంటిదో కూడా chandrababu naidu చూపించారు.
డైవర్షన్ అనేది ఏ లెవెల్కు పోతుందంటే, సమస్యల మీద వేలు గొంతెత్తితే మీరంతా ఫేక్ ప్రచారం చేస్తున్నారు, సోషల్ మీడియా అడ్డం పెట్టుకో. సోషల్ మీడియా అనే దానికి తనే మొత్తం సోషల్ మీడియాని యాంటీ సోషల్ మీడియా కింద, ఒక ఆర్గనైజ్డ్ యాంటీ సోషల్ మీడియా కింద తయారు చేయగలిగిన chandrababu naidu, ఆయన కొడుకు. ఈరోజు నిజాల్ని వెలికి తీసో లేకుంటే వాస్తవాలు ఇట్టున్నాయని చూపే ప్రయత్నము ఏ ఎవరు చేసినా వాటి మీద ఉక్కుపాదం మోపి ఏ రకంగా మిమ్మల్ని ఇచ్చేస్తాననేది ఓపెన్గా చెప్పి బెదిరిస్తున్నాడు. ఏది రియల్ టైం జరుగుతుండగా, సంవత్సరం క్రితం అయితే మర్చిపోతారనుకోవచ్చు. నిన్న మాట్లాడే మాటల్లో రైతులకు సంబంధించి ఆయన అన్నది, ఆ తర్వాత యాక్చువల్ వాస్తవాలు అనేవి కూడా చూపిస్తా, ఒకసారి చూడండి. chandrababu naidu మాట్లాడుతున్నా. వాయిస్ లేదా? వాయిస్ లేదా? లేదా
మీ ఇష్టానుసారం అంటే ఏమనుకుంటున్నారు మీరు? సోషల్ మీడియా ఉందని మీ ఇష్టానుసారంగా వాగితే మీ సమాధానం వాళ్ళన్నిటికీ. అలాంటి వాళ్ళని ఏం చేయాలనో పగడ్బందీగా ఆలోచిస్తాం.
పైన లేదా ఫేక్ అని పెట్టి
వాస్తవాలు రాసే వాళ్ళని వాళ్ళు ఏదైనా రాస్తే తప్పుంటే కరెక్ట్ చేసుకుంటాం. తప్పుడు వార్తలు రాస్తే మాత్రం కబద్దార్, జాగ్రత్తగా ఉండండి. మీరు వేయడం మేము ఫేక్ న్యూస్ అని పెట్టుకోవాలన్నా బుద్ధి జ్ఞానం లేదు మీకు.
అది కనపడితే బాగుంది.
ఏమనుకుంటున్నారు మీరు? ప్రతిరోజు ఏదో ఒకటి పెట్టి ప్రజల అటెన్షన్ డైవర్ట్ చేసి కావాలని ఫేక్ న్యూస్ అంతా పెట్టే పరిస్థితికి వచ్చారు.
ఇది ఇది దేని గురించి ఆయన మాట్లాడాడు అంటే, యూరియా సంబంధించిన ఆ ఫోటో ఉందా? యూరియాకు సంబంధించి ప్రజల రైతుల కష్టాలు అనేది వచ్చింది. దాని మీద యాక్చువల్ అయితే I think fake అని పెట్టాడు. ఫేక్ అని పెట్టి వాళ్ళే జగన్మోహన్ రెడ్డి గారు దాని మీద ట్వీట్ చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు ట్వీట్ చేస్తే అది ఇది ఆ పైన అంతా దానికి దానికి ఫేక్ అని పెట్టారు.
ఏమనుకుంటున్నారు మీరు? సోషల్ మీడియా ఉందని మీ ఇష్టానుసారంగా వాగితే మీ సమాధానం వాళ్ళన్నిటికీ.
జగన్మోహన్ రెడ్డి గారి ట్వీట్ మీద ఫేక్ అని పెట్టి వేస్తారు.
అలాంటి వాళ్ళని ఏం చేయాలో పకడ్బందీగా ఆలోచిస్తాం. వాస్తవాలు రాసే వాళ్ళని వాళ్ళు ఏదైనా రాస్తే తప్పుంటే కరెక్ట్ చేసుకుంటాం.
ఇది ఇది ఏంటి రైతులు రైతుల ఇది ఉండేది, ఇది ఫేక్ అంట.
తప్పుడు వార్తలు రాస్తే మాత్రం ఖబర్దార్, జాగ్రత్తగా ఉండండి.
అంటే ఎంత గుండె ధైర్యం అతనికి, ఎంత బరితెగింపు chandrababu naidu గారికి.
మీ ఫేక్ న్యూస్ అని పెట్టుకోవాలా?
నిన్ననో మనం నిన్న నిన్న జరిగిన ఇన్సిడెంట్ లేదా మొన్న జరిగిన ఇన్సిడెంట్ దానికి సంబంధించి బయటికి రాగానే, ఎప్పుడు జరిగింది ఇన్సిడెంట్? అది నిన్ననేనా? నిన్న జరిగింది. నిన్న ఎక్కడ ఇది జరిగింది? గంట లంకపల్లి గ్రామం, ఘంటసాల మండలం లంకపల్లి గ్రామంలో జరిగిన ఇది నిన్న జరిగింది. నిన్న జరిగిన దాన్ని ఒరిజినల్ పిక్చర్ను ఆయన నిన్న సాయంత్రం ఫేక్ అని పెట్టగలిగాడంటే, జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష నాయకుడుగా ఆయన ఎత్తి చూపితే దాన్ని అది ఫేక్ అనగలిగాడంటే ఎంత బరి తెగించిండాలి అతను. ఆ రైతులు ఉన్నారు, ఈయన సీఎంగా మాట్లాడిన మాటలు అందరిలోకి వెళ్తుంది. అంటే తనను ఎవ్వరూ క్వశ్చన్ చేయలేరు, తను ఏది చెప్తే అది చెల్లుతుంది అనుకోబట్టేగా, తాను పచ్చి అబద్ధం చెప్పినా సరే నిజమవుతుందని గట్టి నమ్మకం ఉండబట్టేగా chandrababu naidu. ఏదైతే వాస్తవమో దాన్ని ఫేక్ అని దబాయిచ్చి గుడ్లూరిమి మీ తమాషాలు చేస్తానరా, మీ అంతు చూస్తానని బెదిరించి అనగలుగుతున్నానంటే వాస్తవాన్ని ఆయన మీద ఆయనకు ఎంత నమ్మకం పెరిగిండాలా? అసలు ఫేక్ దీన్ని ఎవడు ప్రచారం చేస్తున్నాడు? మీరు వాస్తవాలు చూ చూపించే వాళ్ళను ఫేక్ ప్రచారం చేసేవాళ్ళుగా, వాస్తవాలను కళ్ళ ముందు కనపడే వాటిని ఫేక్ న్యూస్గా, ఇవి బయటికి తెచ్చిన వాళ్ళందరినీ కట్టడి చేయడానికి ఓ చట్టం చేయాలనేంత వరకు ఆలోచించేంత దుర్మార్గపు దీనికి పోతున్నాడంటే chandrababu naidu అంటే ఏమనుకుంటాడు నాకు అర్థం కావట్లా. మొత్తం అందరినీ తీసి అరెస్టులు చేసి లోపల వేస్తాడా క్వశ్చన్ చేసిన వాళ్ళందరినీ? మరి ఇదే chandrababu naidu గారు అక్కడికి వెళ్ళి ఘంటసాల లంకపల్లి అక్కడికి వెళ్ళి ఆ రైతులతో మాట్లాడి ఇది ఫేక్ అని చెప్పిస్తాడా? చెప్పించినా చెప్పిస్తాడేమో తెలియదు, ఎందుకంటే లేకపోతే కేసులు పెట్టి లోపల పడేస్తామంటారుగా. అది కూడా జరిగిందంట. వచ్చారు ఈరోజు ఇంకో దగ్గర ఎక్కడో పామర్రు సమ్ పామర్రు అనుకుంటా, ముత్తేవి ముత్తేవి అది కూడా చూపిస్తాను. అంటే తన అడాసిటీ, తన బరితెగింపు ఎక్కడి నుంచి వస్తూ ఎంత లెవెల్కి పోయిందంటే, I'm not answerable to anybody, ఎవడైనా నోరెత్తితే తొక్కేస్తా. బహుశా పూర్వకాలంలో ఎవరో డిక్టేటర్లు అంట, వాళ్ళు కూడా అట్టుంటారని నేను అనుకోను, ఉండాలి ఉండగలిగి ఉంటారని అయితే నేను అనుకోను. ఉంటారు ఎక్కడో నాటు రకం ఊర్లలో పల్లెల్లో, మనకు ఎక్కడ రిమోట్ అంటే చట్టానికి కానీ న్యాయానికి కానీ అందుబాటులో లేని వాళ్ళు అక్కడ అలాంటి చోట దొరతనము అవి చూపించి చేసే వాళ్ళు చేయొచ్చాము దుర్మార్గంగా. అది కూడా ఆ కాలాలు పోయినాయి. ఈయన ఓపెన్ మైక్ పెట్టుకొని మీ కెమెరాలన్నీ పెట్టించుకొని తర్జని చూపిస్తా బెదిరిస్తాను, మీ అంత చూస్తానని. ఎవరిని? రైతులను లేదా వాళ్ళ పక్షాన్ని నిలబడే వాళ్ళను. మరి అవి ఇది ఫేక్ అని అంత నిన్న జరిగిందనే చూపించాడు. మరి ఇవన్నీ వరుసగా ఉన్నాయి, వీటన్నిటిని చూడండి, అందరూ చూడండి, ఇవన్నీ ఫేకా ఈరోజు జరుగుతున్నాయి. ఇంకా ఇది వరుస పెట్టి చూపించండి ఒకసారి. ఇది అదేనా? అదే అనుకుంటా. ఇప్పుడు ఏదైతే ఆయన ఫేక్ అంటున్నాడో ఆ లంకపల్లి విలేజ్ ఇది ఫేక్ అంట. దీన్ని ఎవడన్నా షూటింగ్ ఆర్గనైజ్ చేయగలరా?
నెక్స్ట్ ఇదే అదే అనుకుంటా, దాని ఇదే ఎక్స్టెన్షన్ సేమ్ ఇది. ఇవన్నీ వరుసగా రకరకాల ప్లేసెస్లో. కుప్పం అది అక్కడేనా? కుప్పంది కుప్పంలో చూడండి, మరి ఆయన కాన్స్టిట్యున్సీ అది ఫేక్ అంటే అక్కడ వైఎస్ఆర్సీపీ ఆర్గనైజ్ చేసి షూటింగులు పెట్టి రైతుల వేషాలు వేసి, ఎవడో ఆ మధ్య ఛానల్లో కూడా అంటున్నాడు, వాళ్ళ ఛానల్లో, ఏ ఛానల్లో దాంట్లో వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి గారు బయటికి వెళ్ళినప్పుడల్లా ఒక పదిహేను వేల మందిని డబ్బులు ఇచ్చి బయట నుంచి మొబిలైజ్ చేస్తుందట. అందులో ముసలి వాళ్ళు ముసలి ముతక కూడా ఉంటారట. చెట్టచాటు నుంచి ఎగురుకుంటా బయటకు ఒకడు వస్తాడంట, కుంటుకుంటూ ఒకడు వస్తాడంట, కళ్ళనీళ్ళు కార్చుకుంటూ ఒకడు వస్తాడంట. ఒక షూటింగ్ ఆ లెవెల్లో ఆర్గనైజ్ చేయగల కెపాసిటీ వైఎస్ఆర్సీపీకి ఉందని అనేస్తాను. బహుశా ఇవన్నీ కూడా వైఎస్ఆర్సీపీ ఆర్గనైజ్ చేసిన సెట్టింగులు పెట్టి షూటింగ్లు ఆర్గనైజ్ చేశారని ఆయన అనాలనుకున్నాడేమో తెలియదు. కానీ ఇది ప్రత్యేకంగా ఎందుకు చెప్తున్నానంటే, రోడ్డు మీద పడినారు, క్యూలలో నిలబడినారు, పొద్దున పోతే రాత్రి కూడా దొరకట్లా, యూరియా దొరకట్లా, రైతులు నానా అగసాట్లు పడుతున్నారు. వాళ్ళను రోడ్డు మీద పడేసి